నామానికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఈ ఉదయకాల మీ అందరికీ కూడా ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 127వ కీర్తన మొదటి వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకుని ఇండుట వ్యర్థమే. ఇక్కడ మనుషుల యొక్క మానవుల యొక్క ప్రయాస వ్యర్థమే వాక్యం బోధిస్తుంది. ఎందుకని వ్యర్థమవుతుంది, కారణం ఏంటి అంటే మొదటి వచనంలోనే మనకి దేవుడు తేటతెల్లంగా మనతో మాట్లాడుతున్నాడు. మనుషుల యొక్క ప్రయత్నాలు, మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క ప్రయాసలు వ్యర్థమే అని వాక్యం బోధిస్తుంది. ఎందుకనంటే ప్రతి మనిషికి కూడా కొన్ని ఆశలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి, అందరిలో కూడా ఉంటాయి, మనుషులందరిలో కూడా ఇవి పనిచేస్తాయి. అయితే కానీ ఏ పని మనిషి జీవితంలో, మానవుడి జీవితంలో ముందుకు వెళ్ళాలన్నా, ఏ పని మనకి జరగాలన్నా అది కేవలం దేవుని ద్వారే జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం మనం మనసులో పెట్టుకోవాలి, జ్ఞాపకం. దేవుని ద్వారా కాకుండా మన ద్వారా జరిగిపోద్ది అనుకోవడం పొరపాటే. ఎందుకంటే 127వ కీర్తన మనకి నేర్పించే ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక ఇల్లు మనిషి కట్టాలనుకుంటంట, ఒక మనిషి ఇల్లు కట్టాలనుకుంటే యెహోవా కట్టించకపోతే ఆ మనిషి అది కట్టలేడంట. ఒక మనిషి పట్టణాన్ని కాపాడాలనుకుంటే దేవుడు కాపాడాలే కానీ దేవుడు కాపాడకుండా ఉండి ఆ మనిషి ఆ పట్టణాన్ని కాపాడాలనుకోవడం అది భ్రమ అని వాక్యం బోధిస్తుంది. ఇది వాస్తవం, సత్యం. మనిషికి ఆ దేవుడు కాపాడలేకపోతే మనిషి ఎంతటి వాడని కాపాడటానికి కాపాడలేడు పట్టణాన్ని. దేవుడు కాపాడితేనే ఆ మనిషికి విలువ ఉంటుంది. కానీ మనిషి అనుకుంటాడు తన జీవితంలో. అందుకే మనిషి ఏది ఆలోచించినా, ఏది ప్రయాసతో కూడినా, ఏ పని చేస్తున్నా, ఏది చేయాలని ఒక ఆశ కలుగున్నా, కోరిక కలుగున్నా అది దేవుని ద్వారానే జరగాలి అనుకోవాలి. అది దేవుని చేతికి అప్పగించబడాలనుకోవాలి, అది దేవుని చేతుల్లో పెట్టాలి అనుకోవాలి. కానీ మనిషి నా ఇల్లు నేను కట్టుకోగలను, అది ఎలా కట్టుకో, నాకంటూ ఒక ఐడియా ఉంది, నాకంటూ చాలా ఆలోచన ఉంది, నాకంటూ ఒక ప్లానింగ్ ఉంది, నేను ఇలా కట్టగలను, ఇలా చేయగలను, ఇలా చెందగలను, ఇలా చేసుకోగలను అని ఎప్పుడు కూడా మనిషి తనకు తానుగా ప్రయాసపడితే వాక్యం బోధిస్తుంది ఏంటో తెలుసా? నీ ప్రయాస వ్యర్థమైపోద్ది. నువ్వు అనుకునేది, నీ ఆలోచన కూడా, నీ ప్రయాస, నీ కష్టం కూడా వ్యర్థమైపోద్ది. ఎందుకంటే నువ్వు చేసే ప్రతి పని, ప్రారంభించే ప్రతిదీ కూడా దేవుని చేతికి అప్పగించాలి, దేవుని చిత్తానికి అప్పగించాలి, దేవుని హస్తాలకు అప్పగిస్తే అప్పుడు ఆ పనిలో దేవుడు ఉంటే, ఆ ప్రయాసలో దేవుడు ఉంటే, ఆ కష్టంలో దేవుడు ఉంటే, అది ఇల్లైనా, ఒక బిజినెస్ అయినా, లేదా ఒక ఉద్యోగమైనా, ఒక వ్యాపారం ఏదైనా కావచ్చు, నీవు ఆలోచించే ఆలోచనలో, ఆ పనిలో, ఆ ప్రయాసలో, ఆ ఉద్యోగంలో, ఆ గృహములో దేవుడు ఉంటేనే కార్యం జరిగిద్ది. దేవుడు చేస్తేనే అది ముందుకెళ్తుంది. లేదు నీ ఆలోచన బట్టి అయితే, నీ తలంపును బట్టి అయితే అది ముందుకు వెళ్ళే పరిస్థితులు అవి మధ్యలోనే ఆగిపోతాయి, అవి మధ్యలోనే ఆగిపోతాయి. కనుక దేవుని సన్నిధి ఎదుట ఎప్పుడైనా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు అది దేవుని చేతికి అప్పగించాలి. దేవుడు లేకపోతే నా పని ఏది అవ్వదు, నా పని ఏది జరగదు అనేటువంటి గ్రహింపు, ఆలోచన ప్రతి మనిషికి, ప్రతి మానవుడికి కూడా ఉండాలి ఈరోజు. అది లేకపోతే ఒకవేళ నీ సొంత ఆలోచన నువ్వు చేసుకుంటే ఒకవేళ ఇంట్లోని కూడా నువ్వు మనశ్శాంతిగా ఉండలేవు, నిద్రపోలేవు, నీకు భయంకరమైనటువంటి వ్యతిరేక పరిస్థితులే నీకు కనబడుతూ ఉంటాయి. ఎందుకో తెలుసా? ఆ గృహంలో దేవుడు లేడు గనుక, ఆ ఇంట్లో దేవుడు లేడు గనుక, ఆ కుటుంబంలో దేవుడు లేడు గనుక, ఆ స్థలంలో దేవుడు లేడు గనుక. కనుక ఒక మనిషి యెహోవా ఇల్లు కట్టించాడు, దాన్ని కట్టి వారి ప్రయాస వ్యర్థమైపోద్ది. యెహోవా పట్టణం కాపాడపోతే పట్టణం కాపాడే వారు ఎవరు కూడా ఉండలేరు. కనుక నిన్నైనా, నీ కుటుంబానైనా, నీ జీవితానైనా, నీ పరిస్థితులైనా, కొన్న కలిగినవేవైనా అవి దేవుడే కాపాడాలి, దేవుడే నడిపించాలి, దేవుని హస్తం ఉండాలి. దేవుని హస్తం లేకుండా నువ్వేది చేస్తావో అది వర్ధిల్లదు, అది వ్యర్థమైపోతుంది, అది పాడవుతుంది, అది వేరే మార్గాలకి దారి తీస్తుంది, నీకు నష్టాన్ని తీసుకుని వస్తుంది. కనుక నువ్వేది చేయాలనుకున్న ఆలోచన కలిగి ఉన్నా వాడు గుర్తుపెట్టుకో, దేవుడు లేకుండా ఏది జరగదని, దేవుడు లేకుండా ఏది ముందుకు వెళ్ళదని. అందుకే ప్రతి దాన్ని మనం దేవునికి అప్పగించేవారుగా, దేవుని చేతిలో పెట్టేవారుగా, దేవుని చేతి చిత్తానికి అప్పగించుకునేవారుగా, అప్పుడు ఆయన ద్వారా సమస్తము జరగాలి అనుకునేటువంటి ఆధ్యాత్మిక స్థితి కలిగినటువంటి దేవుని బిడ్డలుగా మనం ముందుకు కొనసాగేటువంటి వారు ఉండాలి. ఈరోజు అలా చేసి అనేక మంది ఇప్పుడు నెమ్మది లేక, మనశ్శాంతి లేక ఈరోజు వారి జీవితాలు వేరే పరిస్థితులు వెళ్ళిపోయిన వారు అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ ఈరోజు నీవు అలా కాకూడదనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వేది ఇల్లు కట్టాలనుకుంటున్నావా, పెళ్లి చేయాలనుకుంటున్నావా, ఏదైనా కార్యం జరిగించాలనుకుంటున్నావా, లేదైనా స్థలం, ఏ విషయమైన, ఉద్యోగమైన, వ్యాపారం ఏదైనా దేవుడి ద్వారా జరిగించాలి. దేవుడి హస్తం అక్కడ ఉండాలి. అప్పుడే నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ కలిగినవి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడతాయి. కనుక నీ ఒక్కడివే ప్రయాసపడిపోయి నీ ప్రయాస వల్లే అని జరిగిద్దనే భ్రమలో మాత్రం నువ్వు నుంచి బయటికి రావాలి. అది తీసివేసుకుని, ప్రభువా నీవు కాపాడితేనే, నీవు రక్షిస్తేనే, నువ్వు కార్యం చేస్తేనే అనేటువంటి ఆత్మీయ స్థితి మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించి మనలో జీవితంలో కూడా ప్రతీది దేవుని ద్వారా ప్రతి కార్యము జరిగించబడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు. నీ సన్నిధానంలో ప్రభు మా జీవితంలో అది పట్టణమైన, ఒక గృహమైన, ఒక దేశమైన, ప్రపంచమైన, ఏ పరిస్థితులైనా నువ్వు కాపాడకపోతే, నువ్వు కట్టకపోతే, నువ్వు స్థిరపరచకపోతే ఏవీ నిలబడలేవు. కనుక మా జీవితాలు కూడా నీవే కట్టి, నీవే కాపాడి, నీవే స్థిరపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.